Praise Lord sisters and brothers. దేవుడి మహాకృపను బట్టి పదిహేడవ తారీఖు శుక్రవారం రోజు రాత్రి పన్నెండు గంటలకు దేవుడు మహాకృపను బట్టి వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడారు సిస్టర్. మరి విషయం ఏంటంటే సిస్టర్స్ అండ్ బ్రదర్స్, కొన్ని రోజుల నుంచి దేవుడు వాగ్దానంతో కూడిన నీ సాక్ష్యాలు యూట్యూబ్లో అప్లోడ్ చేయమని చెప్తున్నాడు. అయితే ఇది దేవుని చిత్తమైతే దేవుడే నా ద్వారా జరిగించుకుంటారు అని నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడి దగ్గర విన్నపాలు పెడుతున్నాను. ఇంకా అలా అలా కొనసాగుతూ ఉంది. అయితే ఇంకా దేవుడి మహాకృపతో ఈరోజు ఆదివారము దేవుని యొక్క ప్రభు దినమున మరి స్టార్ట్ చేశాను సిస్టర్. విషయం ఏంటంటే సిస్టర్, వాగ్దానముతో కూడిన సాక్ష్యాలు దేవుడు అప్లోడ్ చేయమన్నారు యూట్యూబ్లో. మరి ఇన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నారు, నేనే సరిగా అర్థం చేసుకోలేదు. మరి ఒక ముందు అడుగు దేవుని కృపను బట్టి నేను వేశాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మరి మీరు ప్రార్థన చేయండి. అయితే నా జీమెయిల్ ఐడిలో ఇక్కడ సాక్ష్యం ఏంటంటే సిస్టర్స్ అండ్ బ్రదర్స్, సాక్ష్యం ఏమిటంటే వాగ్దానము సాక్ష్యము ఏంటంటే, నా జీమెయిల్ ఐడిలో, గూగుల్ ఫొటోస్లో, గూగుల్ క్రోమ్స్లలో నా యొక్క వాగ్దానం ఏముందంటే సిస్టర్స్, ప్రభు నమ్మదగిన వాడు, ప్రతి దుష్కార్యం నుంచి ఆయన మిమ్మల్ని విడిపించును అనే వాగ్దానము నేను వాల్ పేపర్లో సెట్ చేసుకున్నాను. గూగుల్ మీట్లో, జూమ్ మీటింగ్స్లలో అన్నిట్లో నేను ఆ యొక్క వాగ్దానం సెట్ చేసుకున్నాను. కానీ దేవుడు నాతో మాట్లాడారు కదా, సరే అసలు ఎట్లా చేయాలి, ఈ యూట్యూబ్ అప్లోడ్ ఎలా చేయాలి, అవన్నీ నేను సెర్చ్ చేసుకొని యూట్యూబ్ స్టూడియో అనే యాప్ డౌన్లోడ్ చేయడం జరిగింది సిస్టర్స్. మరి చేశాను. ప్రభు ఒక్క వాగ్దానం ద్వారా నువ్వు మాట్లాడు ప్రభువా, ఇది నీ పని అని నేను నిర్ణయించుకుంటాను ప్రభువా అని దేవుణ్ణి ఆ రాత్రికాల సమయంలో అడిగినప్పుడు మరి దేవుడు నా యొక్క మెయిల్స్ ఐడీలలో అన్నిట్లో ఉన్న వాల్ పేపర్స్ ప్రభు నమ్మదగిన వాడు ఉంటే ఇది YouTube studio app Gmail attach చేసేస్తే సిస్టర్ ఏం రావాలి, నా జీమెయిల్ ఐడికి వాల్ పేపరు ప్రభు నమ్మదగిన వాడు, ప్రతి దుష్కార్యము నుండి ఆయన విడిపించుననే వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం యూట్యూబ్ స్టూడియోలో రావాలి, కానీ అది రాలేదు సిస్టర్స్ అండ్ బ్రదర్స్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేడవ అధ్యాయము, అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనము, క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండునట్లు సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను అని వాగ్దానం ఇచ్చినారు. ఇంకా దేవుడే ఈ పని పూనుకున్నారని నాకు అర్థమైంది.